పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో స్థానిక రెవెన్యూ కార్యాలయం వద్ద పత్రికా మరియు మీడియా విలేకరులను నిరసన తెలిపారు. ఈ మేరకు 3 రోజుల క్రితం మక్కువ మండలంలో వీధి నిర్వహణలో ఉన్న ప్రజాశక్తి విలేకరుపై దాడిని ఖండిస్తూ నిరసన వ్యక్తం చేశారు. వారు మాట్లాడుతూ జర్నలిస్టులపై భౌతిక దాడులు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విన్నవిస్తూ డిప్యూటీ తహసీల్దార్ నిమ్మక శేఖర్ కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో వర్కింగ్ ప్రెస్ అధ్యక్షులు శ్రీనివాసరావు, కార్యదర్శి కుమార్, సభ్యులు శ్రీను, ప్రేమానంద్, వి నాయుడు, పెంటయ్య, నాని, రాము, ప్రకాష్, కిషోర్, రవి పాల్గొన్నారు.
ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారు.
దీని తాకి నేను ఇస్తే తాగి సరిపడదు మేము.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
ఇప్పుడు
ఆగండి ఆగండి, నా ఫోటో నేను వేసుకుంటున్నా.
మనం ఉండాలి, మనం ఎప్పుడు కనిపిస్తుంది అందరికి.
మక్కువ మండలంలో ఒక విలేకరుపై టీడీపీ లీడరు దాడి చేశారు. దాన్ని ఖండిస్తూ ఈరోజు మనం ధర్నా చేశాం. ఈ విషయాన్ని పై అధికారులకి.